మహాలయ పక్షం అంటే ఏమిటి? సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు. మనిషి ఎంతగా ఎదిగినా, ఎంత దూరం ప్రయాణించినా తమ మూలాలను మర్చిపోకూడదు. ఆ మూలాలే అతని జన్మకి, అతని సంస్కారానికి, సంస్కృతికి కారణం. అందుకనే ఏటా ఏదో ఒక సమయంలో మన పెద్దలను తలుచుకునేందుకు కొన్ని సందర్భాలను ఏర్పరిచారు. వాటిలో ముఖ్యమైనవి మహాలయ పక్షమ రోజులు. చనిపోయిన వారి ఆత్మ తిరిగి జన్మించాలంటే ఆయనని ఆశ్రయించే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుందని శాస్త్రం చెబుతుంది. శ్రద్ధకర్మలు సరిగ్గా నిర్వహించకపోతే మనిషికి ప్రేతారూపంలో సంచరిస్తూనే ఉంటాడని చాలా మతాలు నమ్ముతాయి. ఈ రెండు వాదనలు నమ్మకపోయినా పూర్వీకులను తలుచుకోవడం సంస్కారం అన్నది మాత్రం కాదనలేం కదా. అందుకు ఒక సందర్భమే మహాలయ పక్షం. భాద్రపద బహుళ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు వచ్చే 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షమని అంటారు. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు విడుస్తాం కాబట్టి దీనిని పితృపక్షమని కూడా పేరు. ఇప్పటి వరకు మనము పితృదేవతలకు చేస్తున్న శ్రద్ధకర్మలలో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పక్షంలో తర్పణాలను విడిస్తే దోషాలన్నీ తొలగిపోతాయట. అంతేకాదు, మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులకు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రులు లేకపోవడం వల్ల శ్రద్ధకర్మలు జరగకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను వీడవచ్చు. మహాలయ పక్షంలోని ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఒక కారణంతో చనిపోయిన వారికి ఒక్కొక్క రోజుని కేటాయించారు. కితమేడు చనిపోయిన వారికి, భర్త ఉండగానే చనిపోయిన వారికి, పిల్లలకి, అర్థాంతరంగా చనిపోయిన వారికి, ఇలా ఒక్కొక్కరికి ఒక తిథి నాడు తర్పణం విడవడం మంచిదని చెబుతారు. ఇలా కుదరకపోతే చివరి రోజు వచ్చే అమావాస్య నాడు తర్పణం వీడవచ్చని చెబుతారు. అందుకే ఆ అమావాస్య రోజుని సర్వపిత అమావాస్య అని పిలుస్తారు. ఈ మహాలయ అమావాస్య వెనుక ఒక చిత్రమైన కథ ప్రచారంలో ఉంది. కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గంలోనికి చేరుకున్నాడట. అక్కడ ఇంద్రుడు అతన్ని సాధారణంగా ఆహ్వానించాడు. బంగారం, వజ్రాలని అతని ముందు ఉంచి భుజించమన్నాడు. వాటిని చూసిన కర్ణుడికి ఆశ్చర్యం వేసింది. అన్నంతో తీరే ఆకలి బంగారంతో ఎలా తీరుతుంది అని అడిగాడు. నీ జీవితకాలమంతా బంగారం, వజ్రాలను దానం చేశావు, కానీ నీ పితృదేవతలకు ఏనాడు పిండ ప్రదానం చేసి ఎరగవు అని బదులిచ్చాడట ఇంద్రుడు. దాంతో కర్ణుడు తన తప్పును తెలుసుకొని తన పితృదేవతలకు తర్పణాలు విడిచేందుకు ఒక 15 రోజులు తిరిగి భూలోకం మీదకు పంపమని వేడుకున్నాడట. అలా కర్ణుడికి దక్కిన 15 రోజులే ఈ మహాలయ పక్షం.
మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం ఒక భక్తునికైనా పిలిచి పితృదేవతలకు తర్పణాలు వీడాలి. లేదా గయా వంటి పుణ్యక్షేత్రాలకు చేరుకొని అక్కడ శుద్ధకర్మలను నిర్వహించాలి. లేదా తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చేయాలి. మహాలయ పక్షంలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతాయి కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని, దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు తప్ప సాగించకూడదని అంటారు. మహాలయ పక్షం గురించి తెలుసుకున్నారు కదా. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.